కరోనా కల్లోలాన్ని మర్చిపోలేదెవరు. జీవితాంతం వెంటాడే పీడకల ఆ మహమ్మారి. అందుకే కొత్తగా ఏ వైరస్ పేరు విన్నా ప్రపంచం ఉలిక్కిపడుతోంది. ఈ వైరస్ మాటే మరోవైపు మనం ఎప్పుడు చూసినా నోరో వైరస్ ఇప్పుడు అగ్రరాజ్యాన్ని భయపెడుతుంది. పశుపక్షాదులకే పరిమితమనుకున్న బర్డ్ ఫ్లూ అమెరికాలో రెండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఏమిటి మాయరోగాలు? మనిషి రోగ నిరోధక సామర్థ్యం తగ్గుతోందా? మాయదారి క్రీముల కోరలు పదునెక్కుతున్నాయా? వైరస్ పుట్టినిల్లు చైనాలో మరో మహమ్మారి జడలు విప్పింది. ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్న హెచ్ఎంపీ వైరస్ ఇండియాని కూడా టచ్ చేసింది. అమెరికా నుంచి మహారాష్ట్ర దాకా బర్డ్ ఫ్లూ కేసులు కొత్త సవాళ్లు విసురుతున్నాయి. హ్యూమన్ మెటాన్యూమో ప్రాణాంతకం కాదంటూనే బీ కేర్ఫుల్ అంటున్నారు డాక్టర్లు. స్టాక్ మార్కెట్లను కూడా షేక్ చేస్తున్న వైరస్లకు విరుగుడేది? అసలే అదిగో పులి అంటే ఇదిగో తోక అనే ప్రపంచం. అందుకే ఇప్పుడు తుమ్మినా దగ్గినా భయం. రోగనిరోధక శక్తి తక్కువ అవుతుంటేనో, సీజన్ మారితేనో చిన్నా చితక అనారోగ్య సమస్యలు కామన్. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే నాలుగు రోజుల్లో అంతా నార్మల్. కానీ కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికించిన తర్వాత ఇప్పుడు కాస్త పడిశం పట్టినా, గొంతు గరగరమన్నా గుండెల్లో దడే. కడుపులో కాస్త మందంగా అనిపిస్తే ఒకప్పుడు ఓ పూట పథ్యం చేస్తే సెట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏ దిక్కుమాలిన వైరస్ శరీరంలోకి ప్రవేశించిందోనని అనుమానం హార్ట్ బీట్ పెంచేస్తోంది. ఏం చేస్తాం మరి? మళ్ళీ వచ్చి పడుతున్నాయి మాయరోగాలు. చైనాకు రోగం వచ్చింది, ప్రపంచమంతా వణికిపోతుంది. కేసుల ఊసులేదు. ఊహాజనిత ప్రచారాలే తప్ప అధికారికంగా మరణాల సంఖ్య కూడా తెలియదు. చైనాలో మెడికల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారంటూ అనధికార వార్తలు. హెచ్ఎంపీవీ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కరోనాకి కజిన్ లాంటిదే ఈ వైరస్ కూడా. కరోనా ప్రపంచాన్ని కుదిపేసింది, లక్షల ప్రాణాలను గాల్లో కలిపేసింది. మరి హెచ్ఎంపీవీ కూడా అంతే ప్రమాదమా అంటే అవునని చెప్పలేం. ప్రాణాంతకం కాదని కొట్టిపారేయలేం. ఎందుకంటే కరోనా సీజన్లో భయమే మనిషిని చంపేసింది. కరోనా వేరియంట్లలాగే హెచ్ఎంపీ వైరస్ టార్గెట్ మన శరీరంలోని ఊపిరితిత్తులే. అసలే కరోనా ప్రభావంతో లంగ్స్ వీక్ అయిపోయాయి. ఈ టైంలో కొత్త వైరస్ ఎఫెక్ట్ పడితే ఏం జరుగుతుందోనని భయం. ఓ పక్క వైరస్ల పుట్టినింట్లో హెచ్ఎంపీవీ కల్లోలం సృష్టిస్తుందన్న ప్రచారం జరుగుతున్న సమయంలోనే అగ్రరాజ్యంలో నోరో వైరస్ వణికిస్తోంది. మరోవైపు పక్షులు, పశువులకే పరిమితమనుకునే బర్డ్ ఫ్లూతో అమెరికాలో తొలిసారి ఒకరు మృత్యువాత పడ్డారు. అడవి పక్షులకు దగ్గర వెళ్లడంతో హెచ్ ఫైవ్ ఎన్ వన్ సోకి ప్రాణాలు కోల్పోయాడు అరవై ఐదు ఏళ్ల వ్యక్తి. వాస్తవానికి కరోనా తర్వాత ప్రపంచమంతా అంతగా చర్చ జరుగుతోంది హెచ్ఎంపీ వైరస్ గురించి. ఎక్కువగా చిన్నపిల్లలు, వృద్ధులు ఈ వైరస్ బారిన పడుతున్నట్లు కథనాలు వస్తున్నాయి. శీతాకాలం అంటువ్యాధులు త్వరగా ప్రబలుతుంటాయి. జలుబు, జ్వరం, దగ్గు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఈ సీజన్లో సర్వసాధారణం. చాలా మందికి వీటికి ఏ టాబ్లెటో వేసుకునే ఉపశమనం పొందుతుంటారు. కానీ ఇప్పుడు కొంపదీసి కొత్త వైరస్ ఏమో అనే భయంతో ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. ఇమ్యూనిటీ సిస్టమ్ తక్కువగా ఉన్న పిల్లలు, వృద్ధులపై హెచ్ఎంపీ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని వైద్యులు చెబుతున్నారు. పెద్దగా భయపడాల్సిన పనిలేదన్న మాట బలంగా వినిపిస్తున్నా కోవిడ్ నైన్టీన్ కంటే తక్కువ ప్రమాదమేం కాదన్న వాదన కూడా వినిపిస్తోంది. ప్రస్తుతానికైనా ఈ వైరస్కి వ్యాక్సిన్ లేదు. అలాగని ఇదేం ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిన వైరస్ కాదు. ఇరవై ఏళ్ల కిందటే హెచ్ఎంపీవీని కనుగొన్నారు. రెండు వేల పదకొండు పన్నెండులోనే యూఎస్, కెనడా, యూరప్లో హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. ఎప్పుడు వచ్చిపోయే జలుబు, దగ్గు, జ్వరం ఈ వైరస్ లక్షణాలు. జనరల్ మెడిసిన్తో ఇంట్లోనే చికిత్స తీసుకుంటే సరిపోతుందంటున్నారు వైద్య నిపుణులు. సేమ్ టైం ప్రాణాంతకం కాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిందేనంటున్నారు. ఎందుకంటే హెచ్ఎంపీవీ పాజిటివ్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. దీంతో రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి. కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్రలో హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసులు నమోదయ్యాయి. అయితే బాధితులంతా మూడు నెలల నుంచి పదమూడు ఏళ్లలోపు పిల్లలే. దీంతో కేంద్రం కూడా రాష్ట్రాలను అప్రమత్తం చేస్తోంది. కొన్ని రాష్ట్రాల్లో ముందు జాగ్రత్తగా ఐసోలేషన్ వార్డులు ఏర్పాటవుతున్నాయి. వైరస్ వ్యాప్తిని పర్యవేక్షించడానికి కొన్ని రాష్ట్రాలు కమిటీలు ఏర్పాటు చేస్తున్నాయి. అయితే హెచ్ఎంపీవీ కిల్లర్ వైరస్ కాదంటోంది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా. ఈ వైరస్ కేసులపై డబ్ల్యూహెచ్ఓతో కేంద్ర సర్కార్ సంప్రదింపులు జరుగుతోంది. పొరుగు దేశాల్లో, ముఖ్యంగా చైనాలో పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తున్నామన్నారు కేంద్ర మంత్రి. కోవిడ్ లాగా ప్రాణాంతకమైతే కాదు, కాకపోతే తేలిగ్గా తీసుకోకుండా కాస్త అలర్ట్గా ఉంటే చాలు. దాదాపు వైద్య నిపుణులంతా కొత్త వైరస్ పై ఇదే మాట చెబుతున్నారు. ఎందుకంటే హెచ్ఎంపీవీ సాధారణ వైరస్, పైగా ఇది దశాబ్దాల పురాతనమైనది. ఈ వైరస్ కనీసం అరవై సంవత్సరాలుగా ఉనికిలో ఉందంటున్నారు వైద్య నిపుణులు. హెచ్ఎంపీవీ వైరస్ ఇంక్యుబేషన్ పీరియడ్ సుమారు ఐదారు రోజులు ఉంటుంది. హెచ్ఎంపీవీ వైరస్ లక్షణాలు ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయి. దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. వైరస్ తీవ్రత ఎక్కువైతే బ్రాంకైటిస్, న్యూమోనియా దారితీయవచ్చు. లక్షణాలు బయటికి కనిపించడానికి మూడు నుంచి ఆరు రోజులు పడుతుంది. వేరే అనారోగ్య సమస్యలేవి లేని వారు రెండు నుంచి ఐదు రోజుల్లో కోలుకుంటారు.